ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఉన్నపడంగా డబ్బు కలిసి రావాలి అని అంటే ఏం చేయాలి? దాని ఉద్దేశం ఉన్నపడంగా కలిసి రావాలంటే ఏదో ఆకస్మికంగా రావాలి, ఏదో ఒక పెద్ద లాటరీ తగలాలి, ఆ ఉద్దేశం కాదు. వాళ్ళు సఫర్ అవుతూ ఉన్నటువంటి వాళ్ళకి ఆ బాధ అనేటువంటిది పడేటువంటి వాళ్ళు తెలియచేస్తూ ఉంటారు, చాలా బాధపడుతున్నామమ్మా అని. ఎప్పుడు కూడా అప్పు చేయొద్దు అనుకుంటాము, కానీ ఏదో రూపేణా ఎక్కడో చోట చేయవలసి వస్తుంది అంటారు, సఫర్ అవుతారు. ఒకదానికోసం డబ్బు చక్కగా జమ చేసుకుంటారు, జాగ్రత్తగా, అది మరొక దానికి ఖర్చు అవుతూ ఉంటుంది. ఏంటమ్మా మాకు ఈ కష్టాలు అని చెప్పేసి కూడా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. భయపడద్దు, బాధపడద్దు, కష్టం వెనకే సుఖం కూడా ఉంటుంది నాన్న. సింపుల్వి నేను తెలియచేస్తాను, పెద్ద పెద్ద ఖర్చుతో ఉన్నవేవి కాదు, సింపుల్వే తెలియచేస్తాను. మొట్టమొదటిగా తెలియచేసేది ఎప్పుడు కూడా నేను తెలియచేస్తుంటా, శ్రీచక్రము అన్న దైవిక వస్తువుని కలెక్ట్ చేసుకుంటమ్మా అని. అది ఎలాంటి పూజా ప్రాసెస్ చేసేది కాదు, మా ఆఫీసులో అందచేస్తూ ఉంటాను, నేనే ఇస్తాను. మనసులో ఒక సంకల్పం అనుకొని బీరువా లాకరులో పెట్టండి అమ్మా అంటాను. ఆ విధంగా పొందుపరిచిన వాళ్ళు అమ్మవారి దయ వల్ల చాలా బాగున్నామమ్మా అన్నారు. ఇంతవరకు కలెక్ట్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే వచ్చి చక్కగా ఆ శ్రీచక్రం అనేది కలెక్ట్ చేసుకోండి నాన్న. మీరు మనసులో ఏదైనా ఒక సంకల్పం అనుకొని అది బీరువా లాకరు లోపల పెట్టండి చాలు. అతి శీఘ్రంగా అది మీకు మనసులో సంకల్పము, కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే దృష్టి దోషం అనేది తొలగిపోవాలి. ఎవరికైనా నరదృష్టి, నరఘోష, ఏడుపు వల్ల ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. చాలా చాలా బాగున్న వాళ్ళు ఆల్ ఆఫ్ సడన్ ఉన్నట్టుండి డౌన్ఫాల్ అయిపోతూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణం నరదృష్టి, నరఘోష, ఏడుపు. ఇలాంటి దృష్టి దోషం మొత్తం కూడా తొలగిపోవాలి అని అంటే యథార్థంగా తెలియజేస్తున్నా నాన్న, అమ్మవారి దయ వల్ల నేను ఒక సర్వసిద్ధిమాల అని చెప్పేసి అందచేస్తూ ఉంటాను. అలాగే శక్తి కంకణము అని ఉంటుంది. అది ధరించిన తర్వాత దృష్టి దోషము అనేది తొలగిపోయి అన్ని విధాలుగా కూడా వాళ్ళకి కలిసి రావటం అనేది జరుగుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం పొందటం విషయం కావచ్చు, ఆరోగ్య సమస్యలు నివారణ కావచ్చు, ఆర్థిక సమస్యలు తొలగిపోవటం విషయంగా కావచ్చు, చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న. వివాహం లేట్ అవుతుందన్న వాడికి చక్కగా అతి త్వరగా వివాహం కుదురుతుంది. వీసా స్టాంపింగ్ ఇంకా రావట్లేదమ్మా, మేము యుఎస్ఏ వెళదామనుకున్నాము, ప్రయత్నం చేశాము, లేదా ఇంకేదైనా అబ్రాడ్ ప్రయత్నం చేస్తున్నాము, చాలాసార్లు రిజెక్ట్ అయిందమ్మా, వెళ్ళలేకపోతున్నామని బాధపడేవాళ్ళు కావచ్చు. మరి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి కాబట్టి అవి చక్కగా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే డెఫినెట్గా మీ మీ మనసులో ఉన్న సంకల్పం అనేది నెరవేరుతుంది. అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటాను. అవి గృహానికి ఉన్న దృష్టి దోషం అనేది తొలగిపోవటం కోసం తెలియచేస్తాను. నరదృష్టి, నరఘోష, ఏడుపుతో ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. అవన్నీ కూడా అమ్మవారి దయ వల్ల ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. దారిద్ర్యం అంతా కూడా దూరమైపోతుంది.
మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక, సంకల్పం అనేది నెరవేరుతుంది. అలాగే ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి చక్కగా తమలపాకుల దండ వెయ్యండి, అత్యద్భుతంగా కలిసి వస్తుంది నాన్న. ఇది యథార్థం. ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల దండ ఒకటి సమర్పించండి, లేదా కొన్ని విడిగా ఆకులు తీసుకెళ్ళినా అష్టోత్తర శతనామావళి చదువుతూ స్వామివారికి ఒక్కొక్క ఆకు సమర్పిస్తుంటారు. తమలపాకుల పూజ అని అంటాం. అది చేసినా కానీ భగవంతుడి యొక్క చల్లని చూపు అనేటువంటిది మనందరి మీద ఉంటుందమ్మా. అందువల్ల చక్కగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరించండి. అలా ఆచరించారు అని అంటే డెఫినెట్గా అసలు దారిద్ర్యం అంతా కూడా దూరమైపోతుంది. మీరు దీపారాధనకి నూనె అనేటువంటిది వేస్తూ ఉంటారు. ఒక నువ్వుల నూనె కావచ్చు, లేదా నువ్వు నూనె విప్ప నూనె కావచ్చు, లేదా ఇంకేమైనా 4-5 నూనెలు కలిపి కావచ్చు, లేదా ఆవు నెయ్యి కావచ్చు. ఎవరు ఏది దీపారాధనకు వాడినా అందులో మరి ఒక డబ్బాలో పెట్టడము, క్యాన్లోనే ఎందులోనే ఉంటుంది మీరు వాడేటువంటి నూనె. అందులో కొంచెం కుంకుమ పువ్వుని వేయండి. కుంకుమ పువ్వు రెక్కలు ఒక 4-5 రెక్కలు కుంకుమ పువ్వు రెక్కలు అందులో వేయండి. వాటితోటి దీపారాధన అనేది చేయండి. యథార్థం నాన్న, ధనవంతులు అవుతారు. చాలా చాలా మంచిది. చాలాసార్లు తెలియచేశాను నేను అది. స్వామివారికి అభిషేకం అనేది కూడా చేస్తుంటాం. ఎక్కువ మంది ఇంట్లో కూడా చేస్తూ ఉంటారు అభిషేకము. పరమేశ్వరుడికి అభిషేకం చేస్తుంటారు, గణపతి చేస్తారు, ఆంజనేయ స్వామి వారికి చేస్తారు, లక్ష్మీ అమ్మవారికి చేస్తారు. ఇళ్లల్లో కూడా చిన్న చిన్న వెండి విగ్రహాలు పెట్టుకొని కూడా చేస్తూ ఉంటారు. ఒకవేళ ఆవు పాలతో చేసేటైతే ఆవు పాలలో కొంచెం కుంకుమ పువ్వు వేయండి. వేసి 10 నిమిషాల నుంచి ఆ పాలతో అభిషేకం చేయండి. అష్టైశ్వర్యవంతులు అవుతారు నాన్న. దారిద్ర్యం అంతా కూడా దూరమైపోతుంది. ఇది యథార్థం. చక్కగా మీరు ఆచరించి చూడండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఒక అమ్మగా తెలియచేస్తాను, మీరు ఆచరించండి, మంచి ఫలితం అనేది పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.